శ్రీ సత్య సాయి బాబా శత జయంతి సందర్భంగా కృష్ణ సాయి ఆధ్యాత్మిక కేంద్రం మీ చెంతకు పవిత్రమైన సమాచార స్రవంతిని తీసుకువస్తున్నది. పవిత్ర భారతావనిలో పుష్కరాలు మరియు కుంభమేళాలు ఏ విధంగా వివిధ పవిత్ర నదీ జలాలలో స్నానమాచరించే జీవకోటిని ఉద్ధరిస్తున్నాయని నమ్ముతామో, అదే విధంగా శ్రీ సాయి భక్తులు సాయి ప్రతిపాదించిన జీవన సరళిని ఆచరిస్తూ సాయి స్మరణ సాగరంలో పవిత్రమైనట్లు విశ్వసిస్తారు. శ్రీ సాయి ప్రతిపాదించిన జీవన సూత్రాలు కొన్ని తెలుసుకుని మనము ఆచరిద్దాము, తరిద్దాము. ముందుగా వారి అవతార ప్రకటన. శ్రీ సత్య సాయి బాబా వారు తాము శ్రీ షిరిడి సాయి బాబా అవతారమని తొలి రోజులలోనే పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరము మార్చి ఎనిమిదవ తేదీన ప్రకటించారు. శ్రీ షిరిడి సాయి సచ్చరిత్రలో కూడా నలభై మూడు, నలభై నాలుగు అధ్యాయములో తన సమాధి తరువాత ఎనిమిది సంవత్సరాల బాలుడుగా తాను ప్రత్యక్షమయ్యేదనని తన భక్తునితో చెప్పినట్లు ఉన్నది. షిరిడి సాయి బాబా అక్టోబర్ పంతొమ్మిది వందల పద్దెనిమిది పదిహేనువ తేదీన సమాధి చెందిరి. అప్పటి నుండి ఎనిమిది సంవత్సరాలకు నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఇరవై మూడవ తేదీన సత్య సాయి బాబా వారు జన్మించిరి. ఈ విషయాలను బట్టి సత్య సాయి బాబా షిరిడి సాయి అవతారమని విశ్వసిద్దాము. ఒక సంవత్సరం పాటు ధారావాహికగా వచ్చే ఈ స్రవంతిని మీరు ఆస్వాదించాలని మా విన్నపము. అందుకు కోసం కృష్ణ సాయి స్పిరిచువల్ సెంటర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ సాయి నాథాయ నమః.